Breaking news, DSP Parthasarathy ఇంట్లో సోదాలు చేసిన ఏసీబీ 90 బుల్లెట్లని స్వాధీనం చేసుకుంది. డీఎస్పీ పార్థసారథిపై ఇండియన్ ఆర్మ్స్ యాక్ట్ కింద పోలీసులు కేసు నమోదు చేశారు. పార్థసారథిని పీటీ వారెంట్పై పోలీసులు అరెస్ట్ చేయనున్నారు. ఏటూరు నాగారంలో పనిచేసిన సమయంలోని బుల్లెట్లని ఉంచుకున్న పార్థసారథి ఎస్ఐగా ఎంపికై డీఎస్పీగా పదోన్నతి పొందినా ఇంకా వాటిని తన దగ్గరే ఉంచుకున్నారు. అక్రమంగా బుల్లెట్లని ఎందుకు ఉంచుకున్నారనే అంశంపై పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సునీల్ లైవ్ లో అందిస్తారు. Sunil,
3 రోజుల క్రితము సూర్యాపేట డిఎస్పీగా పనిచేస్తున్నటువంటి పార్థసారథితో పాటు ఇన్స్పెక్టర్ రాఘవ్ని కూడా ఏసీబీ అధికారులు అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో ప్రధానంగా ఒక నకిలీ డాక్టర్కి రిమాండ్ తరలించకుండా దాదాపు 25 లక్షలు డిమాండ్ చేస్తే అందులో 16 లక్షలు ఒప్పుకున్నారు. 16 లక్షలు ఇవ్వాలని వీళ్ళు ఒత్తిడి చేయడంతో అక్కడ ఉన్నటువంటి నకిలీ డాక్టర్ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఏసీబీ అధికారులు డబ్బులు ఇవ్వకుండానే వారు ఇచ్చినటువంటి ఫిర్యాదు నేపథ్యంలో అన్ని ఆధారాలు సేకరించిన తర్వాత పార్థసారథి డిఎస్పీ పార్థసారథితో పాటు ఇన్స్పెక్టర్ రాఘవ్ని కూడా ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసి ప్రస్తుతం చంచల్గూడ జైలుకి రిమాండ్ కూడా తరలించారు. ఇక ఎప్పుడైతే ఏసీబీ అధికారులకు వచ్చిన ఫిర్యాదు మేరకు ఏకకాలంలో తన నివాసంలో కూడా ఏసీబీ అధికారులు సోదాలు చేశారు. హయత్నగర్లో ఉన్నటువంటి పార్థసారథి నివాసంలో సోదాలు చేసినటువంటి ఏసీబీ అధికారులకు మొత్తం 90 సంబంధించినటువంటి బుల్లెట్స్ని కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. అతను కానిస్టేబుల్గా కొంతకాలం పనిచేశారు. 1991 నుంచి 1992 వరకు, 1997 వరకు అతను కానిస్టేబుల్గా పనిచేశారు. ఆ తర్వాత ఏటూరు నాగారంలో పనిచేశారు. అప్పుడు పనిచేస్తున్న సమయంలో కూంబింగ్ సంబంధించిన విషయంలో దొరికిన బుల్లెట్స్ మొత్తం కూడా తన ఇంట్లోనే దాచుకున్నారు. బెల్ ఆఫ్ ఆర్మ్స్ ప్రకారము ఒక వ్యక్తి, ఒక కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐ కావచ్చు, ఇన్స్పెక్టర్ కావచ్చు, ఎవరైనా ఇంట్లో ఆర్మ్స్ సంబంధించినటువంటి ఉంటే ఖచ్చితంగా బెల్ ఆఫ్ ఆర్మ్స్లో ఖచ్చితంగా నమోదు చేయాల్సిన అవసరం ఉంది. కానీ నిన్న ఎప్పుడైతే ఏసీబీ అధికారులు సోదాలు చేశారో ఆ సోదాల్లో 90 రౌండ్స్ బుల్లెట్స్ని కూడా ఏసీబీ అధికారులు గుర్తించారు. ఈ బుల్లెట్స్ సంబంధించిన విషయంలో అటు హయత్నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు ఏసీబీ అధికారులు. ప్రస్తుతము ఆర్మ్స్ యాక్ట్ 1959 కింద ఆర్మ్స్ యాక్ట్ కింద పార్థసారథిపై మరొక కేసు కూడా ఇప్పుడు హయత్నగర్ పోలీసులు నమోదు చేసిన జరిగింది. ప్రస్తుతము చంచల్గూడ జైల్లో ఉన్నటువంటి పార్థసారథిని పీటీ వారెంట్ కింద హయత్నగర్ పోలీసులు కస్టడీలో తీసుకొని ఈ యొక్క బుల్లెట్స్ రౌండ్స్ సంబంధించిన విషయంలో కూడా పూర్తిగా ఆరా తీసే అవకాశం ఉంది. ఆ బుల్లెట్స్ ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, ఎంతకాలంగా తాము ఇంట్లో దాచుకున్నాడు, బెల్ ఆఫ్ ఆర్మ్స్ యాక్ట్ నిబంధనలు ఎందుకు ఉల్లంఘించారు, ఒక ఉద్యోగి, ఒక డిఎస్పీగా హోదాలో ఉన్నటువంటి పార్థసారథి ఈ రకంగా ఇంట్లో బుల్లెట్లు అక్రమంగా ఎందుకు ఉంచుకున్నారనే దానిపై కూడా పూర్తిగా అటు ఏసీబీ అధికారులు కావచ్చు, మరోవైపు హయత్నగర్ పోలీసులు కూడా పీటీ వారెంట్ కింద కస్టడీలు తీసుకొని విచారించే అవకాశం ఉంది. ధనలక్ష్మి.
okay, thank you Sunil.